బాలు అయితే ఇంకా మీనా బాధ రోజు చూడలేక ఇంకా తను చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ లోపల సత్యం అయితే అందరం కలిసి ఒక వారం రోజులు అమ్మమ్మ గారు ఊరికి వెళ్తున్నారా మీ నానమ్మ వాళ్ళ ఊరికి అని చెప్పానంటే, అయ్యో నేనైతే అస్సలు రాలేను, నేను బండి డ్యూ కట్టుకోవాలి, నేను రాలేను, అందుకంటే మీరు వెళ్ళండి అని చెప్పని అంటు అంటుంది. అప్పుడు ఇంక మీనా కూడా అయితే లేదండి అమ్మమ్మ గారిని నాకు చూడాలనిపిస్తుంది, ఒక వారం రోజులు అట్టా వెళ్ళేసి వద్దాము అని చెప్పానంటే, మీనా నిన్ను ఇక్కడ ఉంటేనే వీళ్ళు పనులతో చంపేస్తున్నారు, ఇంకా ఆ ఊరికి తీసుకెళ్ళినా కానీ ఇంకా అక్కడ కూడా నిన్ను వదిలిపెడతారు అనుకుంటున్నావా అంటే, లేదు నాకు అక్కడ అమ్మమ్మ సపోర్ట్ ఉంటుంది, కొంచెం నా బాధ కూడా తగ్గినట్టుగా ఉంటుందిలే వెళ్దామని చెప్పంటే సరే అయితే అంటాడు. ఇంకా ఈ విధంగా బట్టలు ఉతికిన దానికి సుత్తి డబ్బులు ఇచ్చింది అని చెప్పని ఆ విషయం బాలుతో చెప్తే ఇంకా పెద్ద గొడవ చేస్తాడు అని అనుకొని అయినా చెప్తుంది. చెప్పిన తర్వాత ఇప్పుడు మీరు వెళ్ళి అడిగి మళ్ళీ నేను గొడవ పెట్టినట్టుగా ఇంట్లో ఉంటుంది, అవేం మీరు అడగొద్దు అంటే, ఇంకా బాలు అయితే ఇంక నేను నువ్వు చెప్పి నేను ప్రతిసారి వెళ్ళి నేను అడగాలంటే మా అమ్మ కుక్క తోక ఎట్లాగో మా అమ్మ కూడా అట్లాగే నీ విషయంలో ఇంకిద్దరు కోడళ్ళు అయితే బాగానే ఉంటుంది నీ యొక్క విషయంలో తప్పకని చెప్పని దీనికి ఏదో ఒక సమస్య ఆలోచించాలని బాలు అయితే ఆలోచిస్తాడు. ఇంకా కోడలతో బాగున్నాడు కదా అని చెప్పని సత్యం అయితే మీనా బాలు ఇద్దరు ఒకటిగా ఉన్నారని చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటాడు. మనోజ్ అయితే ఇంకా నేను కారుకి కార్లు అమ్మే దాంట్లో నాకు ప్రమోషన్ వచ్చిందమ్మా, నాకు రెండు లక్షలు వస్తుంది అని చెప్పని చెప్పంటే, అయ్యో ఎందుకురా రెండు లక్షలు అని చెప్పి అంటున్నావు, నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చేదిరా అని చెప్పని అప్పుడు మళ్ళీ బాధపడుతూ ఉంటుంది ప్రభావతి. అంటే ఏందో నాకు డౌట్ వస్తుందిరా మనోజ్ అని చెప్పని బాలు అంటే, నీకు వాడి విషయంలో ప్రతిదీ నీకు డౌటే కదరా అని చెప్పని అంటాడు. కానీ దీనికి మాత్రం ఏదో ఒక సొల్యూషన్ ఆలోచించాలి, మీనాని ఈ విధంగా బాధ పెడుతుంటే తను రోజు అన్నం తినకుండా అలాగే ఉంటుందని చెప్పని ఇంకా ఉదయానికల్లా అయితే ప్రభావతిని అందరిని తీసుకొని వచ్చి ఇంటి ముందు ఒక అంగడి మాదిరిగా సెట్ చేసి పెట్టేస్తాడు. అప్పుడు ఏంద్రా ఇది పూలంగడి ఏంద్రా అంటే, చూసావా మమ్మీ నీకోసమే ప్రభావతి పూల కొట్టు అని చెప్పి పెట్టాను, దీనికి స్పాన్సర్ ప్రొపరేటర్ వచ్చి మీనా అయితే నీ పేరు మీద తన అత్తగారి పేరు మీదే బండి పెట్టించేశానని చెప్పని బాలు అంటాడు. రే నన్ను ఎంతవరకు దిగజా దిగజార్చావరా నువ్వు అని చెప్పని ప్రభావతి అంటుంది. లేదు మమ్మీ నువ్వు అన్నావు కదా ఆ కోడలు సంపాదిస్తుంది ఈ కోడలు సంపాదిస్తుందని, ఇంకా వాళ్ళిద్దరికంటే రోజు నా నా భార్య ఇంకా ఎక్కువ సంపాదించి ఇస్తుంది, అప్పుడు ఇంక ఇంట్లో పనులన్నీ నువ్వే కదా చేసుకోవాలని చెప్పనంటే, వీడు ఇలా ఇరికిస్తాడని అనుకోలేదు, ఇప్పుడు సంపాదించుకుంటుంటేనే దీనికి తలపోగురు తలకెక్కుంది, ఇంకా ఇది రూపాయి డబ్బులు సంపాదించి నా దగ్గరికి ఇచ్చింది అంటే దీనికి బెడ్ కాఫీతో సహా నేనే తీసుకెళ్ళి పైకి ఇవ్వాలేమో అని చెప్పని ప్రభావతి భయపడుతూ ఉంటుంది. ఇంకా మీనా అయితే తనకి పూల కొట్టు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇంకా ఆ పూల కొట్టునే వాళ్ళ ఆయన అది గిఫ్ట్గా ఇచ్చే ఇచ్చాడని చెప్పినప్పుడు ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటుంది. నాకు ఒక్కరికి మా అదే రోజా పూలు చామంతి పూలు అల్లడం తెలుసండి, వీళ్ళతో అల్లుకుపోవడం మాత్రం నాకు రావటం లేదని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఇంకా మీనా వాళ్ళ అమ్మ అందరూ అయితే చాలా సంతోషపడిన ప్రభావతి మాత్రం ఇది ఇంట్లో పనులు తప్పించుకునేదానికే ఇలా వీటితో ఈ అంగడి పెట్టించింది, దీనికి అంతా సృష్టికర్త మాత్రం ఇదేను, ఇంకా నా చేత పనులు చేయించుకోవాలనుకుంటుందేమో, అవే ఆ పప్పులేం నా దగ్గర ఉడకవు, ఇంట్లో నుంచి వెళ్ళిపోయేంత వరకు నేను మాత్రం వదిలిపెట్టను అనుకుంటుంది.